ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్ సందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, శారీస్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. నాగేశ్వర గారు, ఈ రోజు ఏం చూపిస్తున్నారు? కలెక్షన్ ఎలా ఉంది?
బెంగళూరు చందేరి ఐటమ్ మేడం గారు.
ఓ, బెంగళూరు చందేరి ఐటమా?
చందేరి ఐటమ్ కొత్త మోడలు.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా? ఓకే, బెంగళూరు చందేరి ఐటమ్ అంటండి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, శారీ చూద్దాము. గ్యాప్ బార్డర్, అసలు క్లాసీ కలర్ అండి, చాలా బాగుంది. క్లాసీ కలర్, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వస్తుందండి.
ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు వస్తుందండి. కింద వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ వస్తుందండి చక్కగా. దీనిలో కాన్సెప్ట్ అయితే డిజైనర్ కాన్సెప్ట్, చక్కగా వీవింగ్ డిజైన్ ప్లస్ వచ్చేసి సాటిన్ బార్డర్. ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే, కొత్తగా ఉంది. ఓకే, ఇట్లా ఉంటుందండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మొత్తం
లైట్ వెయిట్ అండి. ప్రింట్ బ్లౌజ్ అండి.
ఆహా, బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ లోనే చిన్న డిజైన్ బాగుంది.
డిజిటల్ ప్రింట్.
ఎంత అండి ఇది శారీ?
700 రూపాయలండి.
700 రూపీస్ ఓన్లీ.
700.
చాలా బాగుందండి, చాలా క్లాసీ కలర్. వీటిలో డిజైన్స్ వస్తాయా?
డిజైన్స్ కలర్స్ అండి.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఓకే, ఒక్కొక్క శారీ చూద్దాము. ఇలా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా అసలు ఓపెన్ చేస్తే ఇంకా ఆ లుక్కే వేరు. బట్ ఏంటంటే అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా చూపిస్తున్నాను, మరి ఒకసారి అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా బాగున్నాయండి, కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. అలాగే మనకి ఏంటంటే ఇవి కంచి బోర్డర్స్ అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ డిజిటల్ ప్రింట్ లో ఉన్నాయండి. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదైతే చూడండి చక్కగా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా అన్ని క్లాసీ కలర్స్ వచ్చినాయి. ఏదైనా తీసుకోండి, 700 రూపీస్ ఓన్లీ అండి. షాప్ని అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే, లేదు 1000 అబోవ్ కొంటే కనుక మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ శారీస్ అన్నమాట. మీకు ఏం నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
డిజిటల్ పట్టు అండి.
డిజిటల్ పట్టు.
పట్టు
ఓకే, శారీ మొత్తం మనకి ఇలా నెమ్మళ్ళు వస్తాయి.
నెంబర్లు వస్తాయండి. వేరే డిజైన్ కూడా వస్తుంటాయి.
ఓకే, వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి.
వస్తాయి.
కాపర్ వీవింగ్ వస్తుందండి. ఇది పళ్ళునా?
పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇలా బుట్టా వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తే అది బ్లౌజ్.
ఆహా, ఓకే, బుటీస్ వస్తాయి. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది.
బార్డర్ కూడా వస్తుందండి.
ఓకే ఓకే, శారీ చాలా బాగుందండి. ఇదైతే మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. దీనిలోనే డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయంట, అవి కూడా చూద్దాము. కలర్స్ కూడా వేరే ఉంటాయి. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. ఇది కూడా దానిలోనే కలర్ అన్నమాట. ఇది ఒక కలర్ వస్తుంది.
నెక్స్ట్ ఇది కలర్స్ చూస్తున్నామండి వీటిలో. ఇదెంత అండి ప్రైస్?
820 అంటే 720 అండి మేడం గారు, 720 పడుతుంది మేడం గారు.
720 పడుతుంది. ఓకే, 720 రూపీస్ ఓన్లీ అండి, 720 రూపాయలు మాత్రమే. సో మీరు ఏ శారీ అయినా తీసుకోండి చక్కగా. వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. 1000 ఎబో అండి. మనం చూపించిన వీడియోలో చూపించిన ఏదైనా తీసుకోవచ్చు, లేదా ఇంకా షాప్లో ఉంటాయి కాబట్టి ఏవైనా తీసుకోండి. 1000 ఎబో కొంటే కనుక మనకి కొరియర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా 720 rupees each sari.
720.
Next ఏం శారీస్ అండి?
ఈ బనారస్ చందేరి అండి, చందేరి.
బెనారస్ చందేరి. ఓకే, భలే ఉందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మామూలు మాకు లాట్లో వచ్చింది, మీకు 500 పడుతుంది. 500 అండి, ఫుల్ గ్యారంటీ కూడా శారీ.
500ఏనా? చాలా బాగుందండి. బెనారస్ చందేరి శారీ అండి. లాట్ ఐటమ్ లో వచ్చింది కాబట్టి మనకి 500కే వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ వస్తుందండి, లైన్స్ మనకి చాలా బాగుంది. బార్డర్ కూడా చక్కగా మంచి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఓన్లీ 500 రూపీస్.
500 రూపీస్.
చాలా బాగుందండి. కంచి బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ముఖ్యంగా కలర్ కాంబినేషన్ చక్కగా చాలా బాగుందండి. ఏ కలర్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. సో ఇలా ఉంటుందండి శారీ మొత్తం లైన్స్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి,
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ 500.
500 అండి.
ఓకే, వీటిలో ఇప్పుడు కలర్స్ చూద్దామా?
కలర్స్ డిజైన్స్ మారుతాయండి.
ఇది ఒక కలర్ అండి, దీనిలో స్కై బ్లూ కలర్ అన్నమాట. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కి రెడ్ వస్తుంది, పింక్ కి గ్రీన్ వస్తుంది.
ఇది 4 కలర్స్ సెట్ అండి,
ఈ 4 colours.
4 colours madam గారు, 500.
Okay, 500 only.
ఇది కూడా 500, డిజైన్ మారుతాయి.
ఓహో, ఇవి కూడా సేమ్ దానిలోనే, కాకపోతే మనకి డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇలా వస్తాయి అన్నమాట. వీటిలో ఇవన్నీ colours, pink and green, blue and pink. Next ఇంకొక డిజైన్ అండి ఇది.
అవునండి, వేరే పోచంపల్లి డిజైన్,
పోచంపల్లి వస్తుంది బార్డర్ లో, మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇవి 4 కలర్స్ అన్నమాట. ఇవి కూడా 500ఏగా.
500 అండి మొత్తం ఎన్ని దాంట్లో
ఓకే, ఇది కూడా 500. దీనిలో కలర్స్ చూస్తున్నాం ఇప్పుడు. ఇవి కూడా 500 రూపీస్ ఓన్లీ అండి. చాలా మంచి, అంటే లాట్ లో రావటం వల్ల మనకి ఈ ప్రైస్ కి అయితే ఇవ్వగలుగుతాం.
వీలుగా వస్తుందండి, అంతేనండి.
ఓకే, ఇవి ఏదైనా తీసుకోండి. ఇవి 2 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉంది. అవి కూడా అలా ఇలా పెట్టండి, కొంచెం నీట్ గా అనిపిస్తుంది. ఓకే, ఇవి ఇప్పుడు డిజైన్ తెలుస్తుంది, చాలా బాగుందండి. ఇదైతే పోచంపల్లి డిజైన్. ఇది కూడా 500 రూపీస్ ఓన్లీ. ఇవి ఏదైనా తీసుకోండి, ఓన్లీ 500. నెక్స్ట్ అండి డ్రెస్సెస్,
ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అండి, pure cotton with lining.
pure cotton. Okay,
With lining మీకు 420 పడుతుందండి, 420 రూపీస్ అండి.
420 రూపీస్కి వస్తుంది. చాలా బాగున్నాయండి. సైజెస్ ఏమొస్తాయండి?
XL, XL, double XL madam గారు, double XL.
XL, double XL వస్తాయి. ఓకే, రెడీమేడ్ వచ్చేస్తుందండి చక్కగా, రెడీ టు వేర్.
ఇంకోటి చున్నీ, చున్నీ
ఇది దుప్పట్టా, ఇది కూడా కాటన్ వస్తుంది.
కాటన్, ఇది ప్యాంట్ అండి,
ఓకే, ఒకసారి చూపిస్తాండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది ప్యాంట్ వస్తుంది, ఇది కూడా స్టిచ్ చేసేసే ఉంది ఆల్రెడీ.
ప్యాంట్.
ఓకే,
దీంట్లో కలర్స్ మేడం గారు, కలర్స్
వీటిలో కలర్స్ వస్తాయి.
ఓకే, ఎంత అన్నారండి కాస్ట్? 420 కదా?
420 మేడం గారు.
420 రూపాయలు మాత్రమేనండి. చక్కగా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చాయి, విత్ లైనింగ్ తో వస్తాయి.
విత్ లైనింగ్ అండి, మళ్ళీ విత్ లైనింగ్.
ఓకే, ఇవి sizes
XL double XL అండి.
Only XL double XL ఏనా?
XL double XL
ఓకే, మీడియం అవి లేదు.
మీడియం లేదు, double XL.
Okay, XL double XL sizes లో అవైలబుల్ గా ఉన్నాయండి. 420 రూపీస్ ఓన్లీ. 420 రూపాయలకి అసలు మనకి మంచిగా రెడీమేడ్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. సో ఇవన్నీ డ్రెస్సెస్ అన్నమాట. ప్యూర్ కాటన్ వస్తుందండి. చక్కగా ఇది దుపట్టా, అలాగే బాటమ్ కూడా ఉన్నాయి. ఇది దుపట్టా వస్తుంది. ఓన్లీ 420 రూపీస్. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. సో మీరు ఏదైనా తీసుకోండి, ఒక రెండు తీసుకుంటే కనుక చక్కగా షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీ కాటన్ మేడం గారు.
ఓకే,
శారీ విత్ బ్లౌజ్ అండి. Sari with blouse only
okay, sari with blouse కూడా వస్తుందా?
270 అండి.
270 రూపీస్కే.
270 rupees
okay, fancy cotton అండి, చాలా బాగుంది.
fancy cotton
ఇక్కడ బార్డర్ లో వచ్చి మనకి లైన్స్ కూడా వస్తున్నాయి చూడండి, చాలా బాగుంది. మొత్తం శారీ మొత్తం ఇలా ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. 270 రూపీస్ అంటున్నారు, చాలా Reasonable cost అండి.
270 rupees.
ఇలా ఉంటుంది శారీ అయితే. మధ్య మధ్యలో కూడా మనకి సాటిన్ లైన్స్ వస్తున్నాయి. ఓకే, ఇప్పుడు అమ్మవారికి పెట్టడానికి కానీ అట్లా ఎవరికైనా పెట్టుబడికి, మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, చక్కగా ఎవరైనా పెట్టుబడికి పెట్టాలన్నా పూజ చేసుకుని చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి శారీస్ అయితే ఉన్నాయండి.
అవును, ఇది బ్లౌజ్ అండి.
ఓన్లీ 270 రూపీస్. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మామూలు డైలీ వాష్ చేసుకోవచ్చండి.
ఓకే, చాలా బాగుంది.
Wash చేసుకో వస్తాయండి.
Daily wash. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం గారు.
ఓకే, కలర్స్ చూద్దాం. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. చక్కగా ఏంటంటే బ్లాక్ లేకుండానే ఉన్నాయి ఆల్మోస్ట్. ఇది గ్రీన్ అండి, బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్ వస్తుంది బోర్డర్ లో. నెక్స్ట్ కలర్ కూడా చక్కగా ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి. పెట్టుబడికి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ఇవి కలర్స్, గ్రే కలర్ది కూడా చాలా బాగుంది. దానిలోనే ఇది ఒక కలర్ వైన్ షేడ్ వస్తుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయండి. పెట్టుబడికి కావాలన్నా, ఇప్పుడు శ్రావణ మాసం పూజలకి అమ్మవారికి పెట్టడానికి కానీ ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి. రీజనబుల్ కాస్ట్ లో అండి, ఓన్లీ 270 రూపీస్.
270 రూపీస్.
ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి, చూద్దాం. బోర్డర్ చూడండి, హైలైట్ గా ఉంది. నెక్స్ట్ ఇది ఒక కలర్. వీటిలో ఏంటంటే డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ కూడా ఉంది.
లైట్ చార్ట్
ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి. ఇవంతా లైట్ చార్ట్, లైట్ మీద మనకి డార్క్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ డార్క్ చార్ట్ అన్నమాట.
ఏం డిశ్చార్జ్ షార్ట్ అండి.
ఇవన్నీ
డిశ్చార్జ్ షార్ట్స్ అంటే ఫ్యాన్సీ కలర్స్.
ఓకే.
బాగున్నాయి కలర్స్ కూడా. ఓకే, ఏదైనా తీసుకోండి, ఓన్లీ 270 రూపీస్ ఇవన్నీ.
270. దీంట్లో డిజైన్స్ మారుతాయండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
జార్జెట్ మేడం గారు, Georgette sari,
okay, georgette sari అండి, షిబోరి డిజైన్ వచ్చింది.
georgette మధ్య లైన్స్ వచ్చినాయి మేడం గారు.
అవును, కొత్తగా ఉంది ఇది కూడా. ఇది మనకి అవును మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా, డిజైన్ కూడా కొత్తగా ఉంది.
బాగా మెత్తగా ఉంటుంది క్వాలిటీ,
షిబోరి డిజైన్ బాందిని టైప్ లో అట్లా వచ్చింది. ఓకే, కలర్స్ కూడా కలర్ కాంబినేషన్ అది బాగుంది.
బాగుంటాయండి.
ఎంతండి ఇది?
ఇది 450 పడుతుంది మేడం గారు, 450 rupees.
450 rupees only. Okay, బాగున్నాయండి శారీస్ అయితే, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, కొత్తగా ఉందండి కాన్సెప్ట్ అయితే. ఇలా ఉంటుంది. ఓకే, ఇది పళ్ళు కదా, పళ్ళునా లేకపోతే అది కానీ అది బ్లౌజ్ అనుకుంటా.
పళ్ళు మేడం, ఫస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు మేడం గారు.
ఆహాహా, ఓకే,
ఇలా సేమ్ కలర్ ప్లెయిన్, చాలా క్లాస్గా ఉంటాయండి.
సేమ్ ప్లెయిన్ వచ్చి. అవును బాగున్నాయండి.
షేడ్స్ కూడా బాగుంటాయి దీంట్లో.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఇస్తా ఉన్నాయి.
వీటిలో కలర్స్ చూద్దామండి ఇప్పుడు. బాగుందండి ఇది. 550యా? ఎంత అండి ఇది కాస్ట్?
450 మేడం గారు, 450.
450. ఓకే, 450 రూపాయలేనండి. చూడండి, చాలా మంచి ఆఫరు. అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. క్లాత్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, అలాగే ఇవన్నీ కలర్స్ అన్నమాట. చూడండి, మనకి చాలా బాగున్నాయి శారీస్. ఇదిగోండి ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. చక్కగా ప్యారెట్ గ్రీన్ తో వచ్చింది. ఇదైతే ఇంకా ఇంగ్లీష్ కలర్ అన్నమాట, చాలా కొత్తగా ఉంది. సో ఇవన్నీ కలర్స్ బాగున్నాయి. ఓకే, ఇది ఒక కలరు, చాలా బాగున్నాయండి. ఓన్లీ 450.
450 మేడం గారు.
ఓకే, ఇవి కూడా చక్కగా మనకి ఎవరికైనా పెట్టాలన్నా కూడా మంచి క్వాలిటీతో పెట్టినట్టు ఉంటాయండి డిజైనర్ శారీస్ 450లోనే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
కరిష్మా కాటన్ మేడం గారు, డ్యామేజ్ డ్యామేజ్ కాటన్ అండి.
కరిష్మా కాటన్. డ్యామేజ్ వస్తుందా?
చిన్న చిన్న డ్యామేజ్ వస్తుంటాయి.
ఓకే,
400 పడుతుందండి, 400 మేడం.
400 అండి. ఓకే, ఇదే డ్యామేజ్ లేకుండా తీసుకోవాలంటే ఎంత ఉండొచ్చు?
800 ఉంటుంది మేడం. 800
800 ఉంటుందా? ఓకే, కాటన్ అయితే చాలా బాగుంటదండి. ఇక్కడ వచ్చేసి కరిష్మా కాటన్ అసలు చాలా ఫేమస్.
ప్యూర్ కాటన్ అండి.
చిన్న డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ లాంటివి కూడా ఉండొచ్చండి.
వస్తుంది.
ఇది పళ్ళు అసలు చాలా బాగుంటదండి శారీస్.
పళ్ళు చీర అంతా ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి డ్యామేజ్ అనేది చాలా చాలా రేర్, అది ఎక్కడో చిన్నది వస్తుంది. కాటన్ అయితే చాలా మంచి కాటన్ అండి, అసలు అలవాటు పడితే ఇదే కడతారు. ఇలా ఉంది. ఓకే, ప్రస్తుతం ఇందులో అయితే నాకు డ్యామేజ్ ఎక్కడ కనిపించలేదు. ఒకసారి బ్యాక్ కూడా తిప్పుదామా?
అది
బ్యాగ్ కూడా చూద్దామండి, అసలు ఏమైనా డ్యామేజ్ వచ్చిందా అని. ప్రస్తుతం అయితే అక్కడ లేదు, ఆల్మోస్ట్ ఇక్కడ లేదండి, డ్యామేజ్ అయితే లేదు. సో వస్తాయి వస్తాయి అనే తీసుకోండి, రాకపోతే మన అదృష్టం అనుకోవాలి. ఓకే, ఇది ఇలా ఉంది శారీ మొత్తం. 400 rupees only.
400 rupees madam గారు.
ఓకే, నెక్స్ట్ వీటిలో కలర్స్ చూద్దామండి. అదే కలర్స్ అంటే డిజైన్స్ వస్తాయి కదా.
కలర్స్ డిజైన్స్ మిక్స్ కలర్స్ వస్తాయి మేడం గారు.
ఓకే, ఇది ఇలా వస్తుంది బాక్స్ డిజైన్. ఇది కూడా చెక్స్, పెద్ద చెక్స్ వస్తాయి. ఇది ఫ్లవర్ డిజైన్ తో. ఇది ఒక డిఫరెంట్ అన్నమాట. ఓకే, మల్మల్ కాటన్ వస్తుంది, రెండు వస్తాయి.
ఇది మల్మల్ కాటన్ అండి. మల్మల్లు మళ్ళీ రెండు కలిసే ఉంటాయి. రెండు వస్తాయి.
ఓకే,
కరిష్మా బ్రాండ్
కరిష్మా బ్రాండ్లో. ఇది డార్క్ కలరు. నెక్స్ట్ ఇదో డిజైన్, లహరియా ప్యాటర్న్. ఇది బోర్డర్ కాన్సెప్ట్, మ్యాంగో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది. ఓకే, ఇది మల్టీ కలర్ వస్తుందండి. ఇదో డిజైన్ వస్తుంది. ఇది గ్రీన్ బాక్స్ డిజైన్ బాగుందండి. మధ్యలో మనకి టెంపుల్ డిజైన్ వచ్చింది. ఏ శారీ అయినా 400 అండి. అసలు ఈ డిజైన్ చూడండి చాలా బాగుంది.
400 మేడం గారు.
ఇలా అండి మిస్ ప్రింట్, ఇలా చిన్నగా ఈ వైట్ డాట్స్ వచ్చినాయి కదా, ఇలా వస్తాయండి అక్కడక్కడ, అంతే.
చిన్నది కూడా వస్తుంది.
అంతకు మించి పెద్దగా చిరుగులు లాంటివి ఉండదు. కావాలంటే మీ షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. ఇది చూడండి బోర్డర్ లో.
మేము చెక్ చేసి ఇస్తాం మేడం గారు.
నెక్స్ట్ ఇది ఒక శారీ. మీరు షాప్ ని విజిట్ చేసి చక్కగా మొత్తం అంతా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. ఓన్లీ 400. ఇవైతే కొరియర్ ఉండదు, ఎందుకంటే మనకి వచ్చాక ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళులో. ఇది కట్ చేసేసుకోవచ్చు, షార్ట్ పళ్ళు లాగా ఉంటుంది అనమాట. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీలో ఇంకెక్కడా ఉండదు డ్యామేజ్, అదొకటే. డిజైన్ చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ ఏదైనా సరే 400 అండి. 800 రూపీస్ వరకు ఉంటాయి ఫ్రెష్ అయితే.
మేడం గారు క్రష్ నైటీస్ అండి, కొత్తగా వస్తున్నాయి.
ఓకే, క్రష్ నైటీలు.
క్రష్ నైటీస్ అండి, పెద్ద సైజ్ XXL సైజే.
ఓకే, so లీలావతిలో ఇప్పటి వరకు మనకి నైటీలు చాలా ఫేమస్ అండి. ఇప్పుడు వచ్చేసి కొత్తగా క్రష్ నైటీలు వచ్చాయి. ఇది మ్యాంగో డిజైన్ తో వస్తుంది, క్రష్ వస్తుందండి. XXL size వరకు సరిపోతుంది, చక్కగా ఫ్రీ ఉంటుంది, ఫ్రీగా. వీటిలో కలర్స్ చూద్దాం. పాకెట్ కూడా వస్తుంది ఇక్కడ.
డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి మేడం గారు.
ఆహా, డిజైన్స్ కలర్స్ మారుతాయండి. మీకు క్రష్ కనిపిస్తుందా ఫ్యాబ్రిక్? ఇదిగోండి ఇలా క్రష్ ఉంటుంది అనమాట. ఇక ఎన్నాళ్ళు వాడినా ఇది ఇలాగే ఉంటుంది చక్కగా.
ఉంటుంది.
కలర్ షేడ్ అవడం లాంటివి కూడా ఏమి ఉండదండి. క్రష్ ఫ్యాబ్రిక్ కొత్తగా వచ్చింది, కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్. సో ఇలా ఉంటుంది మీకు.
250 మేడం గారు, 250 అండి.
250ఏనా? ఓ, చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా తెచ్చారండి. ఓన్లీ 250 రూపీస్. ఇవి ఇంకా అలా పెట్టేసేయండి, దీనిలో కలర్స్ అవి తెలుస్తాయి. ఓకే, దీనిలోనే ఇది ఒక కలర్ అండి. మనకి 2XL size వరకు కూడా చక్కగా ఫ్రీగా ఉంటుంది, వేసుకోవచ్చు వాళ్ళు. ఫ్రీ సైజ్ వస్తుందండి, ఇంకా 2XL 3XL కాదు కానీ ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ అండి madam.
ఓకే,
లైట్ వర్క్ కూడా వచ్చింది.
ఓకే, ఇదంతా మనకి చూసారా, పైన వచ్చేసి ఇది లేస్ వర్క్ వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా లేస్ వస్తుంది నైటీకి. ఇదంతా ఇలా నైటీ మొత్తం ఫ్రంట్ పార్ట్ వరకు లేస్ వస్తుంది.
మామూలు నైట్ మీద కలర్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
అవును,
ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ అయినాయండి, కొత్త డిజైన్స్. ఇవి వచ్చేసి డిజైన్స్ అన్నమాట, డిఫరెంట్ డిజైన్. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 250 rupees.
250 rupees.
Okay, అదొకటి.
Colours కూడా కొత్త మేడం గారు మొత్తం.
నెక్స్ట్ ఆల్ఫిన్ నైటీస్ చూస్తున్నామండి. ఇవైతే ఇంకా ఫేమస్ అన్నమాట. మంచి డిజైన్ అయితే చూస్తున్నాం ఇప్పుడు గ్రే కలర్ లో. అసలు ఇది ఇంకా చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇది మూడు కాలాలకి వాడుకోవచ్చు అండి. సమ్మర్కి వాడచ్చు, వింటర్కి వాడచ్చు, మామూలు వాడుకోవచ్చు.
అవును అవును
మెత్తగా ఉంటుంది క్వాలిటీ. బయటికి మాకు చాలా తేడా ఉంటుందండి రేటు. ఇక్కడ మా దగ్గర 350, 350 రూపీస్ అండి.
అవును, ఓన్లీ 350 రూపీస్ అండి. బయట ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆల్ఫిన్ నైటీస్.
ఐటము కలర్స్ డిజైన్స్ మారుతాయి మేడం గారు.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ ఉంటాయి. యొక్క ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి అసలు. ఇవన్నీ నైటీస్ అండి. వీటిలో డిజైన్ వేరు, ఇది వేరు డిజైన్. వీటిలో కలర్స్ చూస్తున్నాం. ఓకే, షాప్ని అయితే విజిట్ చేయండి. మంచి ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవచ్చు చక్కగా, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఆల్ఫిన్ నైటీస్ మీ అందరికీ తెలిసిందే, బయట చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అంతేగా, 350 రూపీస్.
అంతే మేడం గారు, 350.